స్నేహం అంటే, లోకముతో స్నేహం అంటే దేవునితో వైరమే అని చెప్పి యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం చాలా స్పష్టంగా చెబుతూ ఉంది. అది చెడిపోయినది, గర్వంతో నిండి ఉంది, చెడు కోరికలతో నిండి ఉందని యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15, 17 వచనాలు. అది పూర్తిగా దుర్మార్గతలో మునిగి ఉంది. లోకముతో రాజీ పడి దాని తీరుకు లొంగనే లొంగకుండా మనం ఉండాలి అని. కాబట్టి లోక మర్యాదను అనుసరిస్తే నువ్వు దుష్టత్వంలోకి వెళ్ళిపోతావు, గర్వం వచ్చేస్తుంది, అహంకారం వచ్చేస్తుంది, ఇవన్నీ కూడా వస్తాయి. నాశనానికి ముందు గర్వ అహంకారం నడుస్తుంది అని అంటే లోకాన్ని బట్టి నువ్వు అనుసరిస్తున్నావంటే మనం ఎక్కడ ఉంటామో మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. కాబట్టి మనము క్రైస్తవులుగా లోకం అనుసరించి కాదు, క్రీస్తును అనుసరించి ఆత్మీయ లోకంలో ఆత్మీయమైనటువంటి పద్ధతులు మనం జీవించవలసి వాళ్ళుగా మనం ఉంటున్నాం.